ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది ఎస్ మణి. ముఖ్యాంశాలు. వికసిత్ భారత్ లక్ష్యాలకు అనుగుణంగా కేంద్ర బడ్జెట్లో కేటాయింపులు ఉన్నాయని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో deputy mayor, municipal chairman, vice chairman స్థానాలకు ఈరోజు ఎన్నికలు జరుగుతున్నాయి. కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో చేపడుతున్న అభివృద్ది కార్యక్రమాలకు కేంద్ర బడ్జెట్ దోహదపడుతుందని మంత్రి కొలుసు పార్థసారథి అన్నారు. రాష్ట్రంలో ఇరవై లక్షల ఉద్యోగాల కల్పనే లక్ష్యంగా ప్రభుత్వం కృషి చేస్తోందని పరిశ్రమల శాఖ మంత్రి టీజీ భరత్ పేర్కొన్నారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విభజన అంశాలపై కేంద్ర హోంశాఖ కార్యదర్శి ఆధ్వర్యంలో ఉభయ తెలుగు రాష్ట్రాల అధికారులు ఈరోజు సమావేశమయ్యారు. ఇక వార్తల్లోని వివరాలు. వికసిత్ భారత్ లక్ష్యాలకు అనుగుణంగా కేంద్ర బడ్జెట్లో కేటాయింపులు ఉన్నాయని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. ఢిల్లీలో పర్యటిస్తున్న ముఖ్యమంత్రి ఈరోజు పాత్రికేయుల సమావేశంలో మాట్లాడుతూ భారత్ అభివృద్దిని ప్రపంచ దేశాలు గమనిస్తున్నాయని అన్నారు. కృత్రిమ మేధ ఏఐ సాంకేతికతలో భారత్ ముందుందని చెప్పారు. సమ్మిళిత వృద్దితోనే అభివృద్ది సాధ్యమని, రెండు వేల నలభై ఏడు నాటికి అభివృద్ది చెందిన దేశంగా భారత్ నిలుస్తుందని ముఖ్యమంత్రి తెలుపుతూ,
On, regarding Andhra Pradesh, I am, we are working with central government. It is in right direction. Always one should be in right time, right place with right people. Then things will happen automatically. Andhra will play a very crucial role for development. You are all aware, I am always for development, and any reform, I will be number one. Earlier, I am alone used to talk about it, I T. Nobody used to understand. Now it is, it has become a passion. Everybody is talking about A I.
రాష్ట్రంలోని వివిధ ప్రాంతాలలో deputy mayor, municipal chairman, vice chairman స్థానాలకు ఈరోజు ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ మేరకు తిరుపతి, నెల్లూరు, ఏలూరు నగరపాలక సంస్థలకు డిప్యూటీ మేయర్లతో పాటు నందిగామ, హిందూపురం, పాలకొండ మున్సిపాలిటీల చైర్పర్సన్ల కోసం ఎన్నికలు జరుగుతున్నాయి. అలాగే నూజివీడు, తుని, పిడుగురాళ్ల పురపాలక సంఘాలకు వైస్ చైర్పర్సన్స్ ఎన్నికలు నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా నెల్లూరు నగరపాలక సంస్థ డిప్యూటీ మేయర్గా టీడీపీ మద్దతు తెలిపిన సయ్యద్ తహసీన్ ఎన్నికయ్యారు. బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ వైస్ చైర్మన్గా టీడీపీ అభ్యర్థి శివకుమార్ రెడ్డి ఎన్నికైనట్లుగా అధికారులు ప్రకటించారు. ఇక మరోవైపు హిందూపురం మున్సిపాలిటీ చైర్మన్గా టీడీపీ అభ్యర్థి రమేష్ ఎన్నికయ్యారు. దీనిపై మరింత సమాచారాన్ని సత్యసాయి జిల్లా మా ఆకాశవాణి ప్రతినిధి ఎం మనోహర్ అందిస్తారు.
శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురం మున్సిపల్ చైర్పర్సన్గా టీడీపీ అభ్యర్థి ఆరో వార్డుకు సంబంధించిన కౌన్సిలర్ రమేష్ ఎన్నికయ్యారు. ఈరోజు ఈరోజు జరిగిన ఎన్నికల్లో ఆయనకు ఇరవై మూడు ఓట్లు పోలయ్యాయి. ఓటింగ్లో ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ, ఎంపీ పార్థసారథి పాల్గొన్నారు. నలభై మంది సభ్యులున్న కౌన్సిల్లో ఇరవై మూడు మంది మద్దతు పలకటంతో మున్సిపల్ చైర్పర్సన్గా రమేష్ ఎన్నికయ్యారు.
కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో చేపడుతున్న అభివృద్ది కార్యక్రమాలకు కేంద్ర బడ్జెట్ దోహదపడుతుందని గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి అన్నారు. బడ్జెట్లో పోలవరం, విశాఖ ఉక్కు సంస్థకు ప్రాధాన్యం ఇవ్వడం శుభపరిణామమని ఒక ప్రకటనలో వెల్లడించారు. తాజా బడ్జెట్లో కేంద్ర ప్రభుత్వం పోలవరానికి ఐదు వేల తొమ్మిది వందల ముప్పై ఆరు కోట్లు, విశాఖపట్నం ఉక్కు కర్మాగారానికి పదకొండు వేల నూట తొంభై ఏడు కోట్ల రూపాయలను కేటాయించిందని తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వ ఆలోచనలు ప్రతిబింబించేలా ఈ ప్రతిపాదనలు ఉన్నాయని మంత్రి పేర్కొన్నారు. రాష్ట్రంలో ఇరవై లక్షల ఉద్యోగాల కల్పనే లక్ష్యంగా ప్రభుత్వం కృషి చేస్తోందని పరిశ్రమల శాఖ మంత్రి టీజీ భరత్ పేర్కొన్నారు. కర్నూలులో దావోస్లో జరిగిన ప్రపంచ ఆర్థిక సదస్సు వివరాలను ఆయన నిన్న పాతికేయులకు వివరించారు. దావోస్ సదస్సులో ప్రముఖ పారిశ్రామికవేత్తలతో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సారథ్యంలోని రాష్ట బృందం ఐదు రోజుల వ్యవధిలో వందకు పైగా సమావేశాల్లో పాల్గొందని తెలిపారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విభజన అంశాలపై కేంద్ర హోంశాఖ కార్యాలయంలో ఈరోజు కీలక సమావేశం జరిగింది. ఢిల్లీలో కేంద్ర హోంశాఖ కార్యదర్శి ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ సమావేశానికి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శులు, ఇతర అధికారులు హాజరయ్యారు. ఇరు రాష్ట్రాల మధ్య అపరిష్కృతంగా ఉన్న ప్రధాన అంశాలపై అధికారులు చర్చిస్తున్నారు. విభజన చట్టం ప్రకారం కేంద్ర ప్రభుత్వం నుండి రావాల్సిన నిధులపైనా ఈ సమావేశంలో చర్చిస్తున్నట్లు అధికారులు తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో మహాకుంభమేళా వైభవంగా కొనసాగుతోంది. వసంత పంచమి సందర్భంగా ఈరోజు తెల్లవారుజాము నుంచే త్రివేణి సంగమంలో భక్తులు మూడవ అమృత స్నానాలను ఆచరిస్తున్నారు. దీంతో త్రివేణి సంగమం భక్తులతో కిటకిటలాడుతోంది. కాగా మొదటి రెండు అమృత స్నానాలు జనవరి పద్నాలుగవ తేదీ మకర సంక్రాంతి రోజున, జనవరి ఇరవై తొమ్మిదవ తేదీ మౌని అమావాస్య నాడు జరిగాయి. కుంభమేళా ప్రాంతాల్లో రద్దీ దృష్ట్యా పారామిలిటరీ బలగాలతో సహా యాభై వేల మంది పోలీసు బలగాలతో ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం ఏర్పాట్లను చేసింది. తిరుమలలో రేపు జరగనున్న రథసప్తమి వేడుకలకు వచ్చే భక్తుల కోసం ఉద్యోగులు, సిబ్బంది ప్రణాళికాబద్దంగా సేవలు అందించాలని తిరుమల తిరుపతి దేవస్థానం కార్యనిర్వహణాధికారి జె శ్యామలరావు సూచించారు. రథసప్తమికి వచ్చే భక్తులకు అందించే సేవలపై తిరుమల ఆస్థాన మండపంలో ఆయన నిన్న సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ,
ప్రతి అధికారి కూడా, సిబ్బంది కూడా ఏమి చేయాలి అనేది క్లియర్ గా చెప్పడం, వాళ్ళ డ్యూటీ అది చెప్పడం అది చేస్తున్నాము. ట్రైనింగ్ ఇవ్వడం చేస్తున్నాము, కోఆర్డినేషన్ మీటింగ్స్ పెట్టడం ఇవన్నీ కూడా చేస్తున్నాం. In case any problem happens immediate గా రియాక్ట్ అవ్వడము, కోఆర్డినేట్ చేయడము. ఏదైనా డిజాస్టర్, అన్టువర్డ్స్ ఇన్సిడెంట్ జరిగినప్పుడు ప్రతి మెంబరు కూడా, టీంలో ఉన్న మెంబర్ కూడా ఎవరికి కాల్ చేయాలి, ఏం యాక్షన్ తీసుకోవాలనేది క్లియర్ గా తెలిసి ఉండాలి.
ఇదిలా ఉండగా తిరుమలలో రేపు రథసప్తమి పర్వదినాన్ని పురస్కరించుకుని భక్తులు పెద్ద ఎత్తున వచ్చే అవకాశాలు ఉండటంతో తిరుపతిలోని మూడు కేంద్రాల్లో సాధారణ భక్తులకు ప్రతిరోజూ ఇచ్చే దివ్య దర్శనం ఎస్ఎస్డీ టోకెన్ల జారీని తాత్కాలికంగా నిలిపివేస్తున్నట్లు టీటీడీ ప్రకటించింది. ఈ రోజు, రేపు, ఎల్లుండికి సంబంధించిన టోకెన్ల జారీని నిలిపివేసినట్లు వెల్లడించింది. పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులో ప్రభుత్వ ఆసుపత్రిలో నూతనంగా ఏర్పాటు కానున్న డయాలసిస్ కేంద్రం త్వరలో ప్రారంభమవుతుందని జలవనరుల శాఖ మంత్రి డాక్టర్ నిమ్మల రామానాయుడు తెలిపారు. పాలకొల్లులో డయాలసిస్ కేంద్రం నిర్మాణ పనులను మంత్రి నిన్న పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ డయాలసిస్ కేంద్రానికి సంబంధించి తొంభై శాతం పనులు జరిగాయని, మరో మూడు రోజుల్లో మిగిలిన పది శాతం పనులు పూర్తి అవుతాయని తెలిపారు. తద్వారా భీమవరం, ఏలూరు, రాజమహేంద్రవరం, తాడేపల్లిగూడెం, అమలాపురం ప్రాంతాలలోని డయాలసిస్ బాధితులకు ఈ డయాలసిస్ కేంద్రం అందుబాటులోకి వస్తుందని వివరించారు. సున్నా శాతం కర్బన ఉద్గారాలతో ప్రపంచంలోనే అతిపెద్ద గ్రీన్ రైల్వేగా తీర్చిదిద్దాలనే లక్ష్యంతో భారతీయ రైల్వే పనిచేస్తోందని Vijayawada railway divisional manager Narendra Anandarao Patil తెలిపారు. రైల్వేలో విద్యుద్దీకరణ మొదలై వంద సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా Vijayawada లో నిర్వహించిన వాక్థాన్ను ఆయన ఈరోజు ప్రారంభించారు. ఈ సందర్భంగా పాతికేయులతో మాట్లాడుతూ Vijayawada డివిజన్లో నూరు శాతం విద్యుద్దీకరణతో రైళ్లు నడుస్తున్నాయన్నారు. వంద శాతం గ్రీన్ రైల్ నెట్వర్క్ లక్ష్యంగా చర్యలు తీసుకుంటున్నామని ఆయన పేర్కొంటూ,
We are very happy been completing the hundred years of uh, railway electrification. The process of railway electrification has started in nineteen twenty-five from the erstwhile Mumbai Victoria, now C S M T station, to Kurla. In fact, railway electrification progress, uh, before independence we had uh, only three hundred eighty-eight kilometers of uh, railway electrification, whereas now we have sixty-three thousand three hundred forty-five kilometers of uh, railway electric kilometers, and uh, we will be almost completing the remaining balance uh, route kilometers also.
Tirupati జిల్లా నైపుణ్యాభివృద్ది సంస్థ ఆధ్వర్యంలో రేపు ఉద్యోగ మేళాను నిర్వహించనున్నట్లు జిల్లా ఉపాధి శాఖ అధికారి లోకనాథం ఒక ప్రకటనలో తెలిపారు. జిల్లాలోని సూళ్లూరుపేటలోని స్థానిక ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో ఉదయం తొమ్మిది గంటల నుంచి మేళా జరుగుతుందని చెప్పారు. పదవ తరగతి, ఇంటర్మీడియట్, ఏదైనా డిగ్రీ ఉత్తీర్ణతతో పద్దెనిమిది నుంచి ముప్పై రెండేళ్ల వయసుగల యువతీ యువకులు ఈ మేళాలో పాల్గొనవచ్చని అన్నారు. ఆసక్తిగల అభ్యర్థులు తమ వివరాలను నైపుణ్యం dot A P dot G O V dot in వెబ్సైట్లో తప్పనిసరిగా నమోదు చేసుకోవాలని చెప్పారు. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. వికసిత్ భారత్ లక్ష్యాలకు అనుగుణంగా కేంద్ర బడ్జెట్లో కేటాయింపులు ఉన్నాయని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో deputy mayor, municipal chairman, vice chairman స్థానాలకు ఈరోజు ఎన్నికలు జరుగుతున్నాయి. కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో చేపడుతున్న అభివృద్ది కార్యక్రమాలకు కేంద్ర బడ్జెట్ దోహదపడుతుందని మంత్రి కొలుసు పార్థసారథి అన్నారు. రాష్ట్రంలో ఇరవై లక్షల ఉద్యోగాల కల్పనే లక్ష్యంగా ప్రభుత్వం కృషి చేస్తోందని పరిశ్రమల శాఖ మంత్రి టీజీ భరత్ పేర్కొన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి సాయంకాలం ఆరు గంటల పది నిమిషాలకు వింటారు.